హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో బ్యాంక్ జాబ్స్ అయితే రాబోతున్నాయి. సుమారు మనకి మూడు వేల పోస్టులకి నోటిఫికేషన్ రాబోతుంది. చివరి తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై మూడు. ఏదైనా ఒక డిగ్రీ ఉంటే ఈ యొక్క బ్యాంక్ జాబ్స్కి సుమారు మూడు వేల పోస్టులకి మీరు అప్లై చేసుకునే వెసులుబాటు కలిగి ఉంటుంది. దేశవ్యాప్తంగా ఈ యొక్క పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి చివరి వరకు చూడండి. అలా చూస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు మనం పూర్తి వివరాలు ఈ బ్యాంక్ జాబ్ సంబంధించి మనం మాట్లాడుకుందాం. మనం గమనించుకున్నట్లయితే ముంబైలోని Central Bank of India Human Capital Management నుండి మనకి ఆఫీస్ నుండి మూడు వేల అప్రెంటిస్ ఖాళీలను దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే వంద పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా గుంటూరుకి నలభై, విజయవాడకి ముప్పై, విశాఖపట్నంకి ముప్పై, తెలంగాణలో తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. హైదరాబాద్ యాభై ఎనిమిది, వరంగల్ రీజన్కి ముప్పై ఎనిమిది ఉన్నాయి జరిగింది. అంటే ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మూడు వేల పోస్టులకి అంటే అప్రెంటిస్ ఖాళీలకి ఆహ్వానిస్తుంది. దీంట్లో మనకి తెలంగాణ, ఏపీ వాళ్ళకు కూడా పోస్టులు అయితే ఉండడం జరిగింది. శిక్షణ కాలం ఒక సంవత్సరం ఉంటుంది. గ్రాడ్యుయేట్ డిగ్రీ లేదా తత్సమాన విద్యార్హత కలిగి ఉండాలి. దీనికి వయసు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాటికి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటే సరిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఎస్సీ ఎస్టీలకి ఐదేళ్ళు, బీసీలకి మూడేళ్ళు సడలింపు ఉంటుంది ఏజీ అని చెప్పేసి. స్టైపెండ్ వచ్చేసరికి అంటే ఈ శిక్షణ సమయంలో సుమారు పదిహేను వేల రూపాయలకు ఇవ్వడం జరుగుతుంది. మనకి ఎంపిక ఆన్లైన్ రాత పరీక్ష, ఇంటర్వ్యూ, మెడికల్ ఫిట్నెస్, ధృవపత్రాల పరిశీలన, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఉంటుంది అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. అయితే దరఖాస్తు ఫీజు వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ వారికి ఆరు వందల రూపాయలు, దివ్యాంగులకి నాలుగు వందలు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చివరి తేదీ ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఆన్లైన్ పరీక్ష తేదీ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. సో ఎవరైతే ఉద్యోగం లేదని వెయిట్ చేస్తున్న వాళ్ళు డిగ్రీ కలిగి ఉన్న వారికి ఒక సంవత్సరం శిక్షణ కాలం ఇచ్చి పదిహేను వేల రూపాయల జీతంతో మీరు అప్రెంటిస్ కంప్లీట్ చేసుకొని ఉద్యోగం సాధించుకునే వెసులుబాటు కల్పిస్తుంది. ఇది సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి సుమారు మూడు వేల పోస్టులకి రాబోతుంది నోటిఫికేషన్. అయితే ఖచ్చితంగా అప్లై అయితే చేయండి. ఫీజు మాత్రం కొంచెం ఎక్కువనే ఉందని చెప్పుకోవచ్చు. ఏజ్ మాత్రం ఇరవై నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు, డిగ్రీ కలిగి ఉండాలి. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి. తప్పకుండా ఇటువంటి నోటిఫికేషన్స్ మన ఛానల్ నుండి మీకు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎంపిక మాత్రం రాత పరీక్ష, ఇంటర్వ్యూ, మెడికల్ ఫిట్నెస్లు ఇవి మూడు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకా దీనికి సంబంధించి నెక్స్ట్ ఎటువంటి అప్డేట్స్ వచ్చినా తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.